మార్చి 24న 11 గంటలకు హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై పాస్టర్ ప్రవీణ్ బయలుదేరారు. బుల్లెట్ ను రాజమండ్రిలోనే విడిచిపెట్టాలని ఆలోచనతో ఆయన బుల్లెట్ పై బయలుదేరారు. ఉదయం 12:15 నాగోలు సవేరా లిక్కర్ మార్ట్ వద్ద లిక్కర్ కొనుగోలు చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు కోదాడ ఆదిత్య వైన్స్ దగ్గర లిక్కర్ కొనుగోలు చేశారు. జగ్గయ్యపేట వద్ద రోడ్డుపై లారీని ఓవర్టేక్ చేస్తూ రోడ్డుపై పడిపోయారు. వేగంగా వస్తూ కీసర గ్రామం వద్ద రోడ్డు పక్కన పడిపోయారు. ఆ సమయంలో హెడ్ లైట్ పగిలిపోయింది. సాయంత్రం 4:51 గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ కొట్టించారు. ఆ తర్వాత విజయవాడ దుర్గగుడి ఫ్లైఓవర్ 5 గంటలకు వచ్చారు. 5:15 రామవరప్పాడు వచ్చి మరోసారి కింద పడిపోయారు. ఆటో డ్రైవర్ ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు పాస్టర్ ప్రవీణ్ తో మాట్లాడారు. అక్కడ టీ తాగారు. రాత్రిపూట కాలపర్రు టోల్ ప్లాజా వద్దకు వచ్చారు. రైట్ సైడ్ బ్లింకర్ తోనే ప్రయాణిస్తున్నారు. ఏలూరులో నిపుణ్ టానిక్ వైన్ షాప్ వద్దకు రాత్రిపూట 10:10 వచ్చారు. ఫోన్ పే చేసి మద్యం కొనుగోలు చేశారు. కొవ్వూరు టోల్ ప్లాజా వద్దకు రాత్రి 11:31 చేరుకున్నారు. బుల్లెట్ పై అతి వేగంగా వెళ్తున్న సమయంలో నయారా పెట్రోల్ బంక్ దగ్గర రాత్రి 11:42 రోడ్డు పక్కన పడిపోయారని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ ప్రమాదం కారణంగానే పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లు అశోక్ కుమార్ వెల్లడించారు. హైదరాబాద్ నుంచి ప్రమాద స్థలం వరకు పాస్టర్ ప్రవీణ్ చేసిన జర్నీపై సీసీటీవీ ఫుటేజ్ సేకరించామన్నారు IG Ashok Kumar. Central forensic laboratory వాళ్లు ఈ సీసీ ఫుటేజ్ ను క్షుణ్ణంగా పరిశీలించారని చెప్పారు. రోడ్డుపై నుంచి జారి పట్టడం వల్ల ప్రవీణ్ పై బుల్లెట్ పడిందన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో 70 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారని చెప్పారు. రవాణా శాఖ అధికారులు నివేదిక ప్రకారం బుల్లెట్ 4వ గేర్లో ఉందన్నారు. ఎవరూ అతన్ని ఢీకొట్టలేదని రవాణా శాఖ అధికారులు నిర్ధారించారని చెప్పారు. 6 సార్లు యూపీఐ పేమెంట్స్ చేశారని చెప్పారు. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉందన్నారు. పోస్ట్ మార్టం వీడియోగ్రాఫ్ ద్వారా లిక్కర్ సేవించినట్టు నిర్ధారణ అయిందన్నారు. రోడ్డు ప్రమాదం జరగటం వల్ల పాస్టర్ ప్రవీణ్ గాయాలైనట్టు వైద్యులు నిర్ధారణ చేసి చెప్పారు. పాస్టర్ ప్రవీణ్ ఆల్కహాల్ వల్ల రోడ్డు ప్రమాదంలో మరణించినట్టు నిర్ధారణ అయిందన్నారు. ఆల్కహాల్ కొనుగోలు చేయడంతో పాటు వినియోగించినట్టు నిర్ధారించామని చెప్పారు. 42 నుంచి 62 సీసీ కెమెరాల ద్వారా ఫుటేజ్ స్వీకరించి పాస్టర్ ప్రవీణ్ కేసును విచారించినట్లు ఐజీ అశోక్ కుమార్ వెల్లడించారు.
తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేసి డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ అంటే ఏంటి? హై స్పీడ్లో వారు వెళ్తున్నారని ఇండికేషన్. అదే హెడ్ లైన్ పని చేయట్లేదు అని ఇచ్చారు. అంటే ఆల్రెడీ మనకి డ్యామేజ్ అయినట్టు మనకు అంత క్లియర్గా తెలుస్తూ ఉంది, పని చేయట్లేదు. ఇంకోటి ఏంటి, హెడ్ లైట్ డ్యామేజ్ అయి ఉంటే అక్కడ డెబ్రిస్ కలర్ ఉండాలి.
అద్దాలు పగిలిపోయినట్టు, హెడ్ లైట్ ఒక అద్దాలు అన్నీ అక్కడ సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ దొరకాలి. కానీ no headlight assembly debris at the scene of incident, అది క్లియర్గా వారు చెప్పారు. అంటే ఎక్కడో డ్రా అయిపోయింది. Headlight fuse was blown off, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఆ ఫ్యూజ్ బ్లోన్ ఆఫ్ అయిపోయింది. So no paint transfer, no metal deformation, no signs of contacts with other vehicles. It's very very clear. ఇక్కడ యాక్సిడెంట్ కాలేదని వారు క్లియర్గా చెప్తున్నారు. తర్వాత examination of suspected vehicles indicated no evidence found for collision or impact with incident vehicle. ఎక్కడ పెయింట్ ట్రాన్స్ఫర్ కానీ డెంట్స్ కానీ అటువంటి ఏమీ దొరకలేదు అని వారు రిపోర్ట్ ఇచ్చారు. సో ఇంజరీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు. జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫేస్ సైడ్ తగిలింది. దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యి ఉండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries. Next, ఈ technical analysis, physical evidence, oral evidence, CCTV footages అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption. So that is the conclusion. So ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్.
సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ హత్య కేసు మిస్టరీ వీడింది. ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదం కారణంగానే చనిపోయినట్లు పోలీసులు తేల్చారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఐజీ అశోక్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. ప్రవీణ్ పగడాల గత నెల 24న ప్రమాదం కారణంగానే మృతి చెందారని ఐజీ అశోక్ వెల్లడించారు. టెక్నాలజీని ఉపయోగించుకుని కేసు దర్యాప్తు చేశామన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మార్చి 24న 11 గంటలకు హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై పాస్టర్ ప్రవీణ్ బయలుదేరారు. బుల్లెట్ ను రాజమండ్రిలోనే విడిచిపెట్టాలని ఆలోచనతో ఆయన బుల్లెట్ పై బయలుదేరారు. ఉదయం 12 గంటల 15 నిమిషాలకు నాగోలు సవేరా లిక్కర్ మార్ట్ వద్ద లిక్కర్ కొనుగోలు చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు కోదాడ ఆదిత్య వైన్స్ దగ్గర లిక్కర్ కొనుగోలు చేశారు. జగ్గయ్యపేట వద్ద రోడ్డుపై లారీని ఓవర్టేక్ చేస్తూ రోడ్డుపై పడిపోయారు. వేగంగా వస్తూ కీసర గ్రామం వద్ద రోడ్డు పక్కన పడిపోయారు. ఆ సమయంలో హెడ్ లైట్ పగిలిపోయింది. సాయంత్రం 4 గంటల 51 నిమిషాలకు గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ కొట్టించారు. ఆ తర్వాత విజయవాడ దుర్గగుడి ఫ్లైఓవర్ 5 గంటలకు వచ్చారు. 5 గంటల 15 నిమిషాలకు రామవరప్పాడు వచ్చి మరోసారి కింద పడిపోయారు. ఆటో డ్రైవర్ ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు పాస్టర్ ప్రవీణ్ తో మాట్లాడారు. అక్కడ టీ తాగారు. రాత్రిపూట కాలపర్రు టోల్ ప్లాజా వద్దకు వచ్చారు. రైట్ సైడ్ బ్లింకర్ తోనే ప్రయాణిస్తున్నారు. ఏలూరులో నిపుణ్ టానిక్ వైన్ షాప్ వద్దకు రాత్రిపూట 10 గంటల 10 నిమిషాలకు వచ్చారు. ఫోన్ పే చేసి మద్యం కొనుగోలు చేశారు. కొవ్వూరు టోల్ ప్లాజా వద్దకు రాత్రి 11 గంటల 31 నిమిషాలకు చేరుకున్నారు. బుల్లెట్ పై అతి వేగంగా వెళ్తున్న సమయంలో నయారా పెట్రోల్ బంక్ దగ్గర రాత్రి 11 గంటల 42 నిమిషాలకు రోడ్డు పక్కన పడిపోయారని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ ప్రమాదం కారణంగానే పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లు అశోక్ కుమార్ వెల్లడించారు. హైదరాబాద్ నుంచి ప్రమాద స్థలం వరకు పాస్టర్ ప్రవీణ్ చేసిన జర్నీపై సీసీటీవీ ఫుటేజ్ సేకరించామన్నారు IG Ashok Kumar. Central forensic laboratory వాళ్ళు ఈ సీసీ ఫుటేజ్ ను క్షుణ్ణంగా పరిశీలించారని చెప్పారు. రోడ్డుపై నుంచి జారి పట్టడం వల్ల ప్రవీణ్ పై బుల్లెట్ పడిందన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో 70 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారని చెప్పారు. రవాణా శాఖ అధికారులు నివేదిక ప్రకారం బుల్లెట్ 4వ గేర్లో ఉందన్నారు. ఎవరూ అతన్ని ఢీకొట్టలేదని రవాణా శాఖ అధికారులు నిర్ధారించారని చెప్పారు. 6 సార్లు యూపీఐ పేమెంట్స్ చేశారని చెప్పారు. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉందన్నారు. పోస్ట్ మార్టం వీడియోగ్రాఫ్ ద్వారా లిక్కర్ సేవించినట్టు నిర్ధారణ అయిందన్నారు. రోడ్డు ప్రమాదం జరగటం వల్ల పాస్టర్ ప్రవీణ్ గాయాలైనట్టు వైద్యులు నిర్ధారణ చేసి చెప్పారు. పాస్టర్ ప్రవీణ్ ఆల్కహాల్ వల్ల రోడ్డు ప్రమాదంలో మరణించినట్టు నిర్ధారణ అయిందన్నారు. ఆల్కహాల్ కొనుగోలు చేయడంతో పాటు వినియోగించినట్టు నిర్ధారించామని చెప్పారు. 42 నుంచి 62 సీసీ కెమెరాల ద్వారా ఫుటేజ్ స్వీకరించి పాస్టర్ ప్రవీణ్ కేసును విచారించినట్లు ఐజీ అశోక్ కుమార్ వెల్లడించారు.
తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేసి డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ అంటే ఏంటి? హై స్పీడ్లో వారు వెళ్తున్నారని ఇండికేషన్. ఒక హెడ్ లైట్ పని చేయట్లేదు అని ఇచ్చారు. అంటే ఆల్రెడీ మనకి డ్యామేజ్ అయినట్టు మనకు అంత క్లియర్గా తెలుస్తూ ఉంది, పని చేయట్లేదు. ఇంకోటి ఏంటి, హెడ్ లైట్ డ్యామేజ్ అయి ఉంటే అక్కడ డెబ్రిస్ కలర్ ఉండాలి, అద్దాలు పగిలిపోయినట్టు హెడ్ లైట్ ఒక అద్దాలు అన్నీ అక్కడ సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ దొరకాలి. కానీ no head light assembly debris at the scene of incident, అది క్లియర్గా వారు చెప్పారు. అంటే ఎక్కడో డ్రా అయిపోయింది. Head light fuse was blown off, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఆ ఫ్యూజ్ బ్లోన్ ఆఫ్ అయిపోయింది. So no paint transfer, no metal deformation, no signs of contacts with other vehicles. It's very very clear. ఇక్కడ యాక్సిడెంట్ కాలేదని వారు క్లియర్గా చెప్తున్నారు. తర్వాత examination of suspected vehicles indicated no evidence found for collision or impact with incident vehicle. ఎక్కడ పెయింట్ ట్రాన్స్ఫర్ కానీ డెంట్స్ కానీ అటువంటి ఏమీ దొరకలేదు అని వారు రిపోర్ట్ ఇచ్చారు. సో ఇంజరీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు. జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫేస్ సైడ్ తగిలింది. దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యి ఉండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries. Next, ఈ technical analysis, physical evidence, oral evidence, CCTV footages అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of alcohol consumption.
So that is the conclusion. So ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్.
సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ హత్య కేసు మిస్టరీ వీడింది. ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదం కారణంగానే చనిపోయినట్లు పోలీసులు తేల్చారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఐజీ అశోక్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. ప్రవీణ్ పగడాల గత నెల 24న ప్రమాదం కారణంగానే మృతి చెందారని ఐజీ అశోక్ వెల్లడించారు. టెక్నాలజీని ఉపయోగించుకుని కేసు దర్యాప్తు చేశామన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మార్చి 24న 11 గంటలకు హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై పాస్టర్ ప్రవీణ్ బయలుదేరారు. బుల్లెట్ ను రాజమండ్రిలోనే విడిచిపెట్టాలని ఆలోచనతో ఆయన బుల్లెట్ పై బయలుదేరారు. ఉదయం 12:15 నాగోలు సవేరా లిక్కర్ మార్ట్ వద్ద లిక్కర్ కొనుగోలు చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు కోదాడ ఆదిత్య వైన్స్ దగ్గర లిక్కర్ కొనుగోలు చేశారు. జగ్గయ్యపేట వద్ద రోడ్డుపై లారీని ఓవర్టేక్ చేస్తూ రోడ్డుపై పడిపోయారు. వేగంగా వస్తూ కీసర గ్రామం వద్ద రోడ్డు పక్కన పడిపోయారు. ఆ సమయంలో హెడ్ లైట్ పగిలిపోయింది. సాయంత్రం 4:51 గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ కొట్టించారు. ఆ తర్వాత విజయవాడ దుర్గగుడి ఫ్లైఓవర్ 5 గంటలకు వచ్చారు. 5:15 రామవరప్పాడు వచ్చి మరోసారి కింద పడిపోయారు. ఆటో డ్రైవర్ ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు పాస్టర్ ప్రవీణ్ తో మాట్లాడారు. అక్కడ టీ తాగారు. రాత్రిపూట కాలపర్రు టోల్ ప్లాజా వద్దకు వచ్చారు. రైట్ సైడ్ బ్లింకర్ తోనే ప్రయాణిస్తున్నారు. ఏలూరులో నిపుణ్ టానిక్ వైన్ షాప్ వద్దకు రాత్రిపూట 10:10 వచ్చారు. ఫోన్ పే చేసి మద్యం కొనుగోలు చేశారు. కొవ్వూరు టోల్ ప్లాజా వద్దకు రాత్రి 11:31 చేరుకున్నారు. బుల్లెట్ పై అతి వేగంగా వెళ్తున్న సమయంలో నయారా పెట్రోల్ బంక్ దగ్గర రాత్రి 11:42 రోడ్డు పక్కన పడిపోయారని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ ప్రమాదం కారణంగానే పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లు అశోక్ కుమార్ వెల్లడించారు. హైదరాబాద్ నుంచి ప్రమాద స్థలం వరకు పాస్టర్ ప్రవీణ్ చేసిన జర్నీపై సీసీటీవీ ఫుటేజ్ సేకరించామన్నారు IG Ashok Kumar. Central forensic laboratory వాళ్ళు ఈ సీసీ ఫుటేజ్ ను క్షుణ్ణంగా పరిశీలించారని చెప్పారు. రోడ్డుపై నుంచి జారి పట్టడం వల్ల ప్రవీణ్ పై బుల్లెట్ పడిందన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో 70 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారని చెప్పారు. రవాణా శాఖ అధికారులు నివేదిక ప్రకారం బుల్లెట్ 4వ గేర్లో ఉందన్నారు. ఎవరూ అతన్ని ఢీకొట్టలేదని రవాణా శాఖ అధికారులు నిర్ధారించారని చెప్పారు. 6 సార్లు యూపీఐ పేమెంట్స్ చేశారని చెప్పారు. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉందన్నారు. పోస్ట్ మార్టం వీడియోగ్రాఫ్ ద్వారా లిక్కర్ సేవించినట్టు నిర్ధారణ అయిందన్నారు. రోడ్డు ప్రమాదం జరగటం వల్ల పాస్టర్ ప్రవీణ్ గాయాలైనట్టు వైద్యులు నిర్ధారణ చేసి చెప్పారు. పాస్టర్ ప్రవీణ్ ఆల్కహాల్ వల్ల రోడ్డు ప్రమాదంలో మరణించినట్టు నిర్ధారణ అయిందన్నారు. ఆల్కహాల్ కొనుగోలు చేయడంతో పాటు వినియోగించినట్టు నిర్ధారించామని చెప్పారు. 42 నుంచి 62 సీసీ కెమెరాల ద్వారా ఫుటేజ్ స్వీకరించి పాస్టర్ ప్రవీణ్ కేసును విచారించినట్లు ఐజీ అశోక్ కుమార్ వెల్లడించారు.
తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేసి డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ అంటే ఏంటి? హై స్పీడ్లో వారు వెళ్తున్నారని ఇండికేషన్. ఒక హెడ్ లైట్ పని చేయట్లేదు అని ఇచ్చారు. అంటే ఆల్రెడీ మనకి డ్యామేజ్ అయినట్టు మనకు అంత క్లియర్గా తెలుస్తూ ఉంది, పని చేయట్లేదు. ఇంకోటి ఏంటి, హెడ్ లైట్ డ్యామేజ్ అయి ఉంటే అక్కడ డెబ్రిస్ పడి ఉండాలి, అద్దాలు పగిలిపోయినట్టు హెడ్ లైట్ ఒక అద్దాలు అన్నీ అక్కడ సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ దొరకాలి. కానీ no head light assembly debris at the scene of incident, అది క్లియర్గా వారు చెప్పారు. అంటే ఎక్కడో డ్రా అయిపోయింది. Head light fuse was blown off, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఆ ఫ్యూజ్ బ్లోన్ ఆఫ్ అయిపోయింది. So no paint transfer, no metal deformation, no signs of contacts with other vehicles. It's very very clear. ఇక్కడ యాక్సిడెంట్ కాలేదని వారు క్లియర్గా చెప్తున్నారు. తర్వాత examination of suspected vehicles indicated no evidence found for collision or impact with incident vehicle. ఎక్కడ పెయింట్ ట్రాన్స్ఫర్ కానీ డెంట్స్ కానీ అటువంటి ఏమీ దొరకలేదు అని వారు రిపోర్ట్ ఇచ్చారు. సో ఇంజరీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు. జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫేస్ సైడ్ తగిలింది. దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యి ఉండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries. Next, ఈ technical analysis, physical evidence, oral evidence, CCTV footages అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of ethyl alcohol consumption. So that is the conclusion. So ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్.
సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ హత్య కేసు మిస్టరీ వీడింది. ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదం కారణంగానే చనిపోయినట్లు పోలీసులు తేల్చారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఐజీ అశోక్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. ప్రవీణ్ పగడాల గత నెల 24న ప్రమాదం కారణంగానే మృతి చెందారని ఐజీ అశోక్ వెల్లడించారు. టెక్నాలజీని ఉపయోగించుకుని కేసు దర్యాప్తు చేశామన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మార్చి 24న 11 గంటలకు హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై పాస్టర్ ప్రవీణ్ బయలుదేరారు. బుల్లెట్ ను రాజమండ్రిలోనే విడిచిపెట్టాలని ఆలోచనతో ఆయన బుల్లెట్ పై బయలుదేరారు. ఉదయం 12 గంటల 15 నిమిషాలకు నాగోలు సవేరా లిక్కర్ మార్ట్ వద్ద లిక్కర్ కొనుగోలు చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు కోదాడ ఆదిత్య వైన్స్ దగ్గర లిక్కర్ కొనుగోలు చేశారు. జగ్గయ్యపేట వద్ద రోడ్డుపై లారీని ఓవర్టేక్ చేస్తూ రోడ్డుపై పడిపోయారు. వేగంగా వస్తూ కీసర గ్రామం వద్ద రోడ్డు పక్కన పడిపోయారు. ఆ సమయంలో హెడ్ లైట్ పగిలిపోయింది. సాయంత్రం 4 గంటల 51 నిమిషాలకు గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ కొట్టించారు. ఆ తర్వాత విజయవాడ దుర్గగుడి ఫ్లైఓవర్ 5 గంటలకు వచ్చారు. 5:15 రామవరప్పాడు వచ్చి మరోసారి కింద పడిపోయారు. ఆటో డ్రైవర్ ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు పాస్టర్ ప్రవీణ్ తో మాట్లాడారు.
అక్కడ టీ తాగారు. రాత్రిపూట కాలపర్రు టోల్ ప్లాజా వద్దకొచ్చారు. రైట్ సైడ్ బ్లింకర్ తోనే ప్రయాణిస్తున్నారు. ఏలూరులో నిపుణ్ టానిక్ వైన్ షాప్ వద్దకు రాత్రిపూట 10:10 వచ్చారు. ఫోన్ పే చేసి మద్యం కొనుగోలు చేశారు. కొవ్వూరు టోల్ ప్లాజా వద్దకు రాత్రి 11:31 చేరుకున్నారు. బుల్లెట్ పై అతి వేగంగా వెళ్తున్న సమయంలో నయారా పెట్రోల్ బంక్ దగ్గర రాత్రి 11:42 రోడ్డు పక్కన పడిపోయారని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ ప్రమాదం కారణంగానే పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లు అశోక్ కుమార్ వెల్లడించారు. హైదరాబాద్ నుంచి ప్రమాద స్థలం వరకు పాస్టర్ ప్రవీణ్ చేసిన జర్నీపై సీసీటీవీ ఫుటేజ్ సేకరించామన్నారు IG Ashok Kumar. Central forensic laboratory వాళ్ళు ఈ సీసీ ఫుటేజ్ ను క్షుణ్ణంగా పరిశీలించారని చెప్పారు. రోడ్డుపై నుంచి జారి పట్టడం వల్ల ప్రవీణ్ పై బుల్లెట్ పడిందన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో 70 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారని చెప్పారు. రవాణా శాఖ అధికారులు నివేదిక ప్రకారం బుల్లెట్ 4వ గేర్లో ఉందన్నారు. ఎవరూ అతన్ని ఢీకొట్టలేదని రవాణా శాఖ అధికారులు నిర్ధారించారని చెప్పారు. 6 సార్లు యూపీఐ పేమెంట్స్ చేశారని చెప్పారు. సెల్ ఫోన్ ట్రాకింగ్ ఉందన్నారు. పోస్ట్ మార్టం వీడియోగ్రాఫ్ ద్వారా లిక్కర్ సేవించినట్టు నిర్ధారణ అయిందన్నారు. రోడ్డు ప్రమాదం జరగటం వల్ల పాస్టర్ ప్రవీణ్ గాయాలైనట్టు వైద్యులు నిర్ధారణ చేసి చెప్పారు. పాస్టర్ ప్రవీణ్ ఆల్కహాల్ వల్ల రోడ్డు ప్రమాదంలో మరణించినట్టు నిర్ధారణ అయిందన్నారు. ఆల్కహాల్ కొనుగోలు చేయడంతో పాటు వినియోగించినట్టు నిర్ధారించామని చెప్పారు. 42 నుంచి 62 సీసీ కెమెరాల ద్వారా ఫుటేజ్ స్వీకరించి పాస్టర్ ప్రవీణ్ కేసును విచారించినట్లు ఐజీ అశోక్ కుమార్ వెల్లడించారు.
తర్వాత ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్ ఎగ్జామిన్ చేసి డిసీజ్డ్ వెహికల్ ఫోర్త్ గేర్లో ఉందని చెప్పారు. ఫోర్త్ గేర్ అంటే ఏంటి? హై స్పీడ్లో వారు వెళ్తున్నారని ఇండికేషన్. ఒక హెడ్ లైట్ పని చేయట్లేదు అని ఇచ్చారు. అంటే ఆల్రెడీ మనకి డ్యామేజ్ అయినట్టు మనకు అంత క్లియర్గా తెలుస్తూ ఉంది, పని చేయట్లేదు. ఇంకోటి ఏంటి, హెడ్ లైట్ డ్యామేజ్ అయి ఉంటే అక్కడ డెబ్రిస్ పడి ఉండాలి, అద్దాలు పగిలిపోయినట్టు హెడ్ లైట్ ఒక అద్దాలు అన్నీ అక్కడ సీన్ ఆఫ్ ఇన్సిడెంట్ దొరకాలి. కానీ no head light assembly debris at the scene of incident, అది క్లియర్గా వారు చెప్పారు. అంటే ఎక్కడో డ్రా అయిపోయింది. Head light fuse was blown off, అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడే ఆ ఫ్యూజ్ బ్లోన్ ఆఫ్ అయిపోయింది. So no paint transfer, no metal deformation, no signs of contacts with other vehicles. It's very very clear. ఇక్కడ యాక్సిడెంట్ కాలేదని వారు క్లియర్గా చెప్తున్నారు. తర్వాత examination of suspected vehicles indicated no evidence found for collision or impact with incident vehicle. ఎక్కడ పెయింట్ ట్రాన్స్ఫర్ కానీ డెంట్స్ కానీ అటువంటి ఏమీ దొరకలేదు అని వారు రిపోర్ట్ ఇచ్చారు. సో ఇంజరీస్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే వారికి రాపుడు గాయాలు ఉన్నాయి చేతుల మీద ఈ ప్రాంతంలో. అంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు వారు జారుతూ వెళ్ళిపోయారు. జారినప్పుడు బాడీ మీద స్లైడింగ్ ఇంజరీస్ అయ్యాయి. తర్వాత వెళ్ళి మూవింగ్ ఆబ్జెక్ట్ అంటే వారి బాడీ మూవ్ అవుతూ ఉంది, ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్కి హెడ్ వెళ్ళి ఫేస్ సైడ్ తగిలింది. దానివల్ల ఇన్స్టెంట్ డెత్ అయ్యి ఉండొచ్చు అని వారు డాక్టర్ గారు మనకు చెప్పడం జరిగింది. That indicates a clear cut road accident injuries.
నెక్స్ట్ ఈ technical analysis, physical evidence, oral evidence, CCTV footages అన్నీ మనకు ఇన్వెస్టిగేషన్ ఏం డిస్క్లోజ్ చేసిందంటే Shri Praveen Kumar Pagadala died due to injury sustained in the self road accident under the influence of alcohol consumption. So that is the conclusion. So ఇన్వెస్టిగేషన్లో ఈ విధంగా వారు ఆల్కహాల్ ఇన్ఫ్లుయెన్స్లో ఉండడం వల్ల వారు సెల్ఫ్ రోడ్ యాక్సిడెంట్.
సంచలనం సృష్టించిన పాస్టర్ ప్రవీణ్ హత్య కేసు మిస్టరీ వీడింది. ప్రవీణ్ పగడాల రోడ్డు ప్రమాదం కారణంగానే చనిపోయినట్లు పోలీసులు తేల్చారు. పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై ఐజీ అశోక్ కుమార్ క్లారిటీ ఇచ్చారు. ప్రవీణ్ పగడాల గత నెల 24న ప్రమాదం కారణంగానే మృతి చెందారని ఐజీ అశోక్ వెల్లడించారు. టెక్నాలజీని ఉపయోగించుకుని కేసు దర్యాప్తు చేశామన్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మార్చి 24న 11 గంటలకు హైదరాబాద్ నుంచి బుల్లెట్ పై పాస్టర్ ప్రవీణ్ బయలుదేరారు. బుల్లెట్ ను రాజమండ్రిలోనే విడిచిపెట్టాలని ఆలోచనతో ఆయన బుల్లెట్ పై బయలుదేరారు. ఉదయం 12:15 నాగోలు సవేరా లిక్కర్ మార్ట్ వద్ద లిక్కర్ కొనుగోలు చేశారు. మధ్యాహ్నం 3 గంటలకు కోదాడ ఆదిత్య వైన్స్ దగ్గర లిక్కర్ కొనుగోలు చేశారు. జగ్గయ్యపేట వద్ద రోడ్డుపై లారీని ఓవర్టేక్ చేస్తూ రోడ్డుపై పడిపోయారు. వేగంగా వస్తూ కీసర గ్రామం వద్ద రోడ్డు పక్కన పడిపోయారు. ఆ సమయంలో హెడ్ లైట్ పగిలిపోయింది. సాయంత్రం 4:51 గొల్లపూడి పెట్రోల్ బంక్ వద్ద పెట్రోల్ కొట్టించారు. ఆ తర్వాత విజయవాడ దుర్గగుడి ఫ్లైఓవర్ 5 గంటలకు వచ్చారు. 5:15 రామవరప్పాడు వచ్చి మరోసారి కింద పడిపోయారు. ఆటో డ్రైవర్ ట్రాఫిక్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. ట్రాఫిక్ ఎస్ఐ సుబ్బారావు పాస్టర్ ప్రవీణ్ తో మాట్లాడారు. అక్కడ టీ తాగారు. రాత్రిపూట కాలపర్రు టోల్ ప్లాజా వద్దకు వచ్చారు. రైట్ సైడ్ బ్లింకర్ తోనే ప్రయాణిస్తున్నారు. ఏలూరులో నిపుణ్ టానిక్ వైన్ షాప్ వద్దకు రాత్రిపూట 10:10 వచ్చారు. ఫోన్ పే చేసి మద్యం కొనుగోలు చేశారు. కొవ్వూరు టోల్ ప్లాజా వద్దకు రాత్రి 11:31 చేరుకున్నారు. బుల్లెట్ పై అతి వేగంగా వెళ్తున్న సమయంలో నయారా పెట్రోల్ బంక్ దగ్గర రాత్రి 11:42 రోడ్డు పక్కన పడిపోయారని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఈ ప్రమాదం కారణంగానే పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లు అశోక్ కుమార్ వెల్లడించారు. హైదరాబాద్ నుంచి ప్రమాద స్థలం వరకు పాస్టర్ ప్రవీణ్ చేసిన జర్నీపై సీసీటీవీ ఫుటేజ్ సేకరించామన్నారు IG Ashok Kumar. Central forensic laboratory వాళ్ళు ఈ సీసీ ఫుటేజ్ ను క్షుణ్ణంగా పరిశీలించారని చెప్పారు. రోడ్డుపై నుంచి జారి పట్టడం వల్ల ప్రవీణ్ పై బుల్లెట్ పడిందన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో 70 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తున్నారని చెప్పారు. రవాణా శాఖ అధికారులు